రాహుల్ గాంధీ కేరళలోని వైనాడ్ నియోజకవర్గం నుంచి లోక్సభ స్థానానికి రాజీనామా చేసి సోదరి ప్రియాంక గాంధీని ఉప ఎన్నికల్లో పోటీకి నిలబెట్టాలని నిర్ణయించారు. కేరళ రాజకీయాల్లోకి ప్రియాంక ప్రవేశించడం వల్ల ఇప్పటికే బలంగా దూసుకు వస్తున్న యూడీఎఫ్ కు మరింత ఊతం వస్తుంది. దేశవ్యాప్తంగా బీజేపీ వ్యతిరేక గాలులు, కాంగ్రెస్ అనుకూల పవనాలు వీస్తున్నందున కాంగ్రెస్ ఆ ఓటు బ్యాంకును పునాదిని పెంచుకోవడానికి గట్టిగా ప్రయత్నించాలి. ప్రజల్లో ఉన్న సానుకూల వాతావరణాన్ని గట్టిపరుచుకోవాలంటే సంస్థాగతంగా బలంగా మారాలి. సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ 63 సీట్లను కోల్పోయినప్పటికీ వాస్తవంగా బీజేపీ గతంలో కంటే 69 లక్షల ఓట్లను అధికంగా గెలుచుకున్నదన్న విషయాన్ని మర్చిపోరాదు. నిర్ణయాలను ఏకపక్షంగా తీసుకునే తీరుతెన్నుల స్థానంలో మరింత సర్దుకుపోయే రీతిలో పాలనా బాధ్యతలను నిర్వహించే పద్ధతి మోడీ గారు అమలు చేయవచ్చునని మార్పు అయితే ఈ మార్పు ఎంతకాలం ఉంటుందనేది ప్రశ్న. 2024 ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ నేరుగా పోటీ పడిన స్థానాల్లో 157 బీజేపీ నెగ్గగా 51 స్థానాల్లో మాత్రమే కాంగ్రెస్ నెగ్గింది. ప్రస్తుతం ఉన్న 99 స్థానాల నుంచి కాంగ్రెస్ 200 స్థానాల స్థాయికి చేరాలంటే సంస్థాగతంగా పటిష్టం కావాలి, స్థానిక నాయకులను ప్రోత్సహించాలి. ఉత్తరప్రదేశ్లో జరిగిన ఒక సర్వేలో 36% మంది రాహుల్ గాంధీ ప్రధాని కావాలని కోరుకుంటే 32% మాత్రమే మోడీ ప్రధానిగా కొనసాగాలని కోరుకుంటున్నట్టు తేలింది. అలాగే అయోధ్యలో బీజేపీ లోక్సభ అభ్యర్థి ఒక దళిత యువకుడు చేతిలో 50,000కు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. మతాన్ని, రాముణ్ణి రాజకీయ ప్రయోజనాలు వాడుకోవటానికి భారత ప్రజలు తిరస్కరించారు అన్న విషయాన్ని ఈ ఎన్నికలు రుజువు చేశాయి. ఈ పరిస్థితి నిజానికి కాంగ్రెస్ చాలా అనుకూలం. 2024 ఎన్నికల్లో ఎన్డీఏ భాగస్వాములందరికీ కలిసి వచ్చిన ఓట్లు 43.6%. 2019లో ఎన్డీఏకి వచ్చిన ఓట్ల కంటే ఇది 1.4% తక్కువ. తృణమూల్ కాంగ్రెస్కు వచ్చిన ఓట్లను కూడా కలిపితే ఇండియా కూటమికి 2024లో 41.4% ఓట్లు వచ్చాయి. 2019లో వచ్చిన ఓట్ల కంటే చాలా ఎక్కువ. 2024 ఎన్నికల్లో బీజేపీ హిందీ రాష్ట్రాల్లో బాగా దెబ్బతింది. ఒడిశా, తెలంగాణలో చెప్పుకోదగ్గ విజయాలను సాధించిన 2019లో వచ్చిన 303 సీట్ల దగ్గర తాకలేకపోయింది. 240 సీట్లతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. బీజేపీ పతనావస్థలో ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో తమదే అధికారం అన్న ధీమా కాంగ్రెస్ అధిష్టాన వర్గంలో ప్రవేశిస్తే అంతకంటే ప్రమాదం మరొకటి ఉండదు. రాహుల్ గాంధీ ఇటు ఇండియా కూటమికి లోక్సభలో నాయకత్వం వహిస్తారు. ప్రియాంక గాంధీ వయనాడ్ నుంచి ఎంపీగా నెగ్గి పార్లమెంటులోకి ప్రవేశిస్తారు. అంత మాత్రాన బీజేపీ వ్యతిరేకత తమ చుట్టూ పరిభ్రమిస్తుందని రాహుల్, ప్రియాంక భావిస్తే ఎదురు దెబ్బలు తగలక మానవు. 2009లో యూపీఏ హయాంలో కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో మంచి విజయాలు సాధించింది.
ఆ ఊపులో 2014లో కాంగ్రెస్ యూపీ, బీహార్లలో లోక్సభ ఎన్నికల్లో అన్ని సీట్ల నుంచి పోటీ చేసి చావు దెబ్బతింది. 2022 అసెంబ్లీ ఎన్నికల్లో యూపీలో ప్రియాంక గాంధీ నాయకత్వం వహించారు. 2 అసెంబ్లీ స్థానాలను మాత్రమే కాంగ్రెస్ గెలుచుకుంది. డజను సీట్లలో తప్ప అన్ని సీట్లలోనూ కాంగ్రెస్ కు డిపాజిట్లు కూడా రాలేదు. అందువల్ల కాంగ్రెస్ అతి విశ్వాసాన్ని ప్రదర్శించకుండా జాగ్రత్తగా అడుగులు వేయాలి. తెలంగాణ, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వాలను కాపాడుకుంటూ హర్యానా, కేరళ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా విజయం సాధించాలో స్థానిక నాయకులతో విస్తృతంగా చర్చ జరపాలి. మహారాష్ట్రలో కూటమిని మహారాష్ట్ర వికాస్ ఆఘడి కూటమిని జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. అత్యాశతోటి లేకపోతే పెద్దన్న ధోరణి ప్రదర్శిస్తే ఎదురు తన్నే అవకాశం ఉంది. ఒడిశా, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లలో పార్టీలోకి యువరక్తాన్ని ప్రవేశపెట్టాలి. ఆ రాష్ట్రాల్లో అశోక్ గెహ్లాట్, కమల్నాథ్, భూపేష్ బఘేల్ నాయకత్వానికి కాలం చెల్లింది. అలాగే జాతీయ స్థాయిలో ప్రభంజన రాజకీయాలు సృష్టించి ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకువెళ్లేవారు. ఇప్పుడు ఆ రాజకీయాలకు కూడా కాలం చెల్లింది. బీహారు, మహారాష్ట్ర, హర్యానాలో విస్తరించడానికి బీజేపీ భాగస్వామ్య పక్షాల మీద ఎక్కువగా ఆధారపడి ఉంది. వాటిని దిగమింగి తాను వృద్ధి చెందింది. అయితే భాగస్వామ్యంతో దీర్ఘకాలం పొత్తు పెట్టుకునే వ్యూహాన్ని అనుసరించింది. ఇప్పుడు కాంగ్రెస్ యూపీ, బీహార్, మహారాష్ట్రలో కాంగ్రెస్ ఇదే వ్యూహాన్ని అనుసరించాలేమో ఆలోచించాలి. తెలంగాణలో బీఆర్ఎస్, కర్ణాటకలో జేడీఎస్, ఒడిశాలో బీజేడీ, ఉత్తరాది రాష్ట్రాల్లో బీఎస్పీ క్రమంగా తమ ప్రభావాన్ని కోల్పోతూ కనుమరుగయ్యే దిశలో ఉన్నాయి. ఆ స్థానాన్ని ఇతర పార్టీలు ఆక్రమించకుండా కాంగ్రెస్ చురుగ్గా వ్యవహరించాల్సి ఉంటుంది. కాంగ్రెస్ కు ప్రధానంగా వెనుకబడిన ప్రాంతాల్లోనూ, గ్రామీణ ప్రాంతాల్లోనూ, విదర్భలోను, హర్యానాలో జాతులు ఎక్కువగా నివసించే ప్రాంతాల్లోనూ, కర్ణాటకలోని కళ్యాణ్ డివిజన్లోను, రాజస్థాన్లోని తూర్పు ప్రాంతంలోను, దక్షిణ తెలంగాణలోను పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నట్లు 2024 పార్లమెంట్ ఎన్నికలు రుజువు చేశాయి. చిన్న పట్టణాల్లో ఓటర్లు, దళితులు, రైతు కులాల వారు కాంగ్రెస్ ను అభిమానిస్తున్నారు. అయితే కాంగ్రెస్ తెలుగు ఆయా రాష్ట్రాలకు అనుకూలమైన ఎన్నికల నినాదాలతో రంగంలో ప్రవేశించాలి. సరైన స్థానిక నాయకులను ఎంపిక చేసుకోవాలి. అప్పుడే వారి వ్యూహాలు ఫలిస్తాయి.